నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
ముష్కరుల దాడిలో అమరులైనటువంటి వారి ఆత్మకు శాంతి చేకూరాలని రేపు నవీపేట మండల కేంద్రంలో అన్ని వ్యాపార సంస్థలు, విద్యా సంస్థలు అన్నీ కూడా బంద్ పాటించి నిరసన కార్యక్రమం ఉంటుంది. కావున తప్పకుండా రాజకీయాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయవలసిందిగా మనవి. అన్ని రాజకీయ పక్షాలను ఖచ్చితంగా ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
ఏదైతే పహల్గామ్లో జరిగిన దాడికి ఈరోజు భారతదేశం మొత్తం కూడా ఈ ఆ యొక్క సంఘటన గురించి ఇంకా మర్చిపోలేకపోతున్నాం. ఇప్పటికి కూడా ఏదైతే ఆ దాడి గురించి సంఘటనలే ప్రతి ఒక్కరి మధ్యలో తిరుగుతూ అనేక ఆలోచనలు రేకె రేకెత్తిస్తున్నాయి. మేము ఈరోజు ఏదైతే ఆ దాడి జరిగిందో ఆ దాడి కొందరు వ్యక్తుల మీద కాదు, ఈ దాడి యావత్ భారతదేశం మీద దాడి జరిగింది. కాబట్టి ఈరోజు ఈ దేశం మొత్తం కూడా ఈ దాడి విషయంలో ఎంతో బాధ బాధతో ఉన్నారు. మేము కూడా నవీపేట మండల కేంద్రంలో ఏదైతే దాడి జరిగిందో, భారతదేశం మీద దాడి జరిగిందో, ఈ యొక్క దాడి చేసిన ముష్కరులకు మా యొక్క దేశ ప్రధాని గారు ముందే హెచ్చరికలు జారీ చేశారు. ఖచ్చితంగా దీని విషయంలో చూస్తూ ఊరుకోం, రాబోయే రోజుల్లో దీనికి సంబంధించి పరిణామాలు ఖచ్చితంగా ఉంటాయి. ఏదైతే భారతదేశం అయితే దాడి జరిగిందో ఈ యొక్క దాడిని అత్వరలోనే అందరం కూడా ఏదైతే దాడి చేసిన దేశం ఉందో ఆ దేశాన్ని మీరు ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని వారు చెప్పడం జరిగింది. మేము దానికి సంబంధించి ఈరోజు నిరసనగా రేపు సోమవారం రోజున ఏదైతే ఆ దాడిలో అమరువాశారో వారి యొక్క శాంతికి, వారి యొక్క ఆత్మకు శాంతి కలగాలని చెప్పేసి ఏదైతే దేశం మీద దాడి జరిగిందో దానికి నిరసనగా మేము కూడా ఈరోజు నవీపేట మండలం బంద్ను ప్రకటన జరుగుతుంది. కావునటువంటి ఈ బంద్ కేవలం ఒక వర్గానికో ఒక మతానికో సంబంధించింది కాదు. ఈ యొక్క బంద్ అనేది మన దేశం మీద దాడి జరిగింది. ఈ దేశంలో ప్రతి పౌరుడు దీనికి బాధ్యులే. కాబట్టి ఈ దేశం మీద దాడి జరిగిందంటే ప్రతి ఒక్క పౌరుడు మీద దాడి జరిగినట్లే. కావునటువంటి మేము కోరుతా ఉన్నాం ఈ సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజల్ని, అన్ని రాజకీయ పార్టీల్ని అందరూ కూడా కలిసికట్టుగా రండి. ఏదైతే ఇటువంటి దాడుల్ని రాబోయే రోజుల్లో జరగకుండా ఖచ్చితంగా అడ్డుకునే దిశగా ప్రభుత్వ చర్య తీసుకున్న విధ చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం. ఖచ్చితంగా రేపు జరగబోయే ఏదైతే బంద్ ఉందో ఈ బంద్లో అన్ని రాజకీయ పక్షాలు, అన్ని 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 మతాల ప్రజలు, నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా పాల్గొని రేపటి బంద్ను విజయవంతం చేయాలని చేయాలని కోరుతా ఉన్నాం.
మొన్న జమ్మూ కాశ్మీర్లో పహల్గాంలో జరిగిన సంఘటన ఇప్పటివరకు మర్చిపోకుండా పోతున్నాము.